Hello friends, welcome back to another ghost hunting video. ఇప్పుడు మనము ఒక ప్లేస్కి వచ్చాం. ఇక్కడ ఏం జరిగిందంటే, ఫస్ట్ ఈ ప్లేస్ పేరు చెప్తా. ఈ ప్లేస్ అనేది ఒక నిత్య ఇల్లు. అంటే ఇక్కడ చనిపోయిన ఆమె పేరు నిత్య. అసలు ఏం జరిగిందంటే వాళ్ళ మరిది వదిన గారిని, అంటే చనిపోయిన ఆమె పేరు నిత్య, ఆమె ఆయనకు వదిన అవుతుంది. ఇక్కడ తీసుకొచ్చి ఏదో ఇంట్లో గొడవల వల్ల దేనివల్ల ఇక్కడ చంపి పడేశాడు. ఇక్కడ పక్కన బావిలో, ఇక్కడ పక్కన బావిలో పడేసినప్పటి నుంచి ఇక్కడ సౌండ్లు రావడం గట్రా జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పక్కన ఉన్న ఇంట్లో చేతబడులు కూడా జరిగినాయి. నేను ఇప్పుడు కాదు, లాస్ట్ టైము పెద్ద యూట్యూబర్తో పాటు వచ్చా, ఒక పెద్ద యూట్యూబర్తో పాటు. అప్పుడు నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేశా. అండ్ ఆమె అరుపులు ఇంకా చాలా విధాలుగా ఇక్కడ వినిపించాయి. అండ్ ఈ రోడ్లో కూడా, రోడ్లో వెళ్తున్న వాళ్ళకి నన్ను ఎందుకు చంపేసావు, నన్ను ఎందుకు చంపేసావు అని వినిపించడం, లేకపోతే ఎవరో ఏడుస్తున్నట్టు వినిపించడం గట్రా జరిగింది. ఇప్పుడు దాన్ని మనం ఎక్స్ప్లో ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం. అసలు ఇప్పటికీ అలాగే ఉందా దెయ్యం లేదా అని, చేతబడులు జరుగుతున్నా లేదో. నేను పగలు వచ్చి చూడలే, ఏం చూడలే, డైరెక్ట్ రావడమే ఇప్పుడు వచ్చా. Time around eleven thirty or something అవుతుంది మేము వచ్చేటప్పటికి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసి ఇంకో టెన్ మినిట్స్ అంటే లెవెన్ ఫార్టీ వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం దీన్ని. ఫస్ట్ అయితే మనం బావి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసి చూద్దాం. నేను Mukesh, cameraman Kiran. Say hi to camera Kiran.
పోరా రే బో, నేను ఎలా దిగాను రా? Wait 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 wait, కెమెరాలతో పాటు డైరెక్ట్ నేను వెళ్ళిపోతాను ఆ బావిలోకి ఇప్పుడు. వెయిట్ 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 వెయిట్, నేను వస్తా. ఓకే రైట్, ఇటు నుంచి అయితే దిగటానికి ట్రై చేద్దాం. ఓకే సక్సెస్గా అయితే దిగిపోయాం. అరే ఈ బావేనారా? అరే అటు వెళ్ళకో.
అయితే తోసి దీంట్లో తోసి చంపేశాడు.
వామ్మో
ఇది మనకు క్యాప్చర్ అవుతుందో లేదో క్యాప్చర్ అవుతుందో లేదో నాకు తెలీదు.
కొంచెం అరే అటు నుంచి దిగి రిస్క్ చేయగలిగితే క్యాప్చర్ అయిపోద్దిరా.
రిస్క్ చేస్తే లైఫ్లో మిగిలేది రిస్క్ మాత్రమే. వాళ్ళు చెప్పే డైలాగులు అన్నీ అంటే మనం సరే లైట్ ఇది ఇక్కడ ఇక్కడ తోసి అయితే చంపేశాడు ఆమెని. చూసారు కదా ఎలా ఉందో. ఇది ఇక్కడ జరిగింది. ఇక్కడ తోసి చంపేశారు దీంట్లో తోసి. ఇప్పుడు అసలు జరిగి మ్యాటర్ ఎక్కడైతే జరుగుతుందో ఆ ఇంటికైతే వెళ్దాం ఫస్ట్ మనం. కెమెరా పట్టుకో.
అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఎందుకంటే చాలా కష్టపడుతున్నాం, మాకున్న దానికన్నా ఎక్కువగానే కష్టపడుతున్నాం, అయినా కానీ రీచ్ రావట్లే. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం లాస్ట్ టైం చేసిన వీడియో పెద్ద కాంట్రవర్సీ అయింది అది.
అరే రే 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 వెయిట్ వెయిట్ వెయిట్.
ఏం పర్లేదు ఏం పర్లేదు మళ్ళీ ఓకే వీడియో అసలు ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. చేతబళ్ళు కూడా జరుగుతున్నాయి,
అరే నువ్వు క్యాప్చర్ కావట్లేదు ఇందులో. Okay,
చేతబళ్ళు కూడా జరుగుతున్నాయి అక్కడ. వెళ్ళి చూసేద్దాం ఒకసారి. మామూలుగా అట్టుంటే చూసుకున్నాను.
leave me alone please, leave me alone.
ఇది లాస్ట్ టైం అప్పుడు లోనకి అసలు వెళ్తానికి దారే లేదు.
ఓ డియమ్మ ఏంట్రా smell. Leave me alone please, leave me alone.
ఏ పాము
రే ఏమేంద్రా?
సౌండ్ రాలే నీకు వినిపించలేదా ఏంటి? కెమెరా ఏంటి
రే చూడు, చేతి గుర్తు, చేతి గుర్తు.
రే దగ్గర చూసి కనిపిస్తుందా? క్లియర్ కనిపిస్తుంది.
అమ్మో, అరే అది ఇప్పుడు వేసిన చేతి గుర్తురా?
తెలీదు అయ్యా.
అది ఎన్ని మ్యాక్సిమం చాలా సంవత్సరాల క్రితం అయి ఉంటుంది. అది దెయ్యం వేసిందంటావా?
కాదురా, లోనే లోన్ నుంచి ఏదో సౌండ్ వచ్చింది, వినిపించలే నీకు? చిక్మని కెమెరా ఏంటి? కెమెరా కెమెరా లోనకైతే వెళ్తూ ఉంటానే ఉంటారా నార్మల్ అవన్నీ.
రే అరే
అరే ఏంట్రా అది? అరే అటు నుంచి ఏమన్నా ఉందా? అది ఇటు కూడా ఏం లేదు,
గాయస్ చూడండి, పైన కింద, నా పక్కన, ఇటు పక్కన, నా వెనక చూడండి, ఎవ్వరు లేరు.
ఇటు నేనే ఉన్నాను. వస్తున్నా ఉంది వస్తున్నా ఉంది అక్కడే ఉంది.
రే ఏంట్రా అది?
దిగిపోయిందిరా. రెండు సెప్టిక్ అయి చచ్చిపోతాం, సెప్టిక్ అయి చచ్చిపోతాం రెండు.
నైస్. అరే చెయ్యి కనిపించిందిరా,
అరే చెయ్యి కనిపించింది. పక్క రూమ్లో ఏమైనా ఉన్నాడని చూద్దాం రాడు.
ఇక్కడే ఇక్కడే కనిపించింది చెయ్య.
పైనుంచి కట్టి ఏమన్నా పాములు ఏమన్నా పడతాయేమో అని నా నా భయం.
మొత్తం మారిపోయింది.
అరే ఎవ్వరు లేరురా, అది దెయ్యమేరా, అది పాము అనుకున్నావా?
దెయ్యం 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 కనిపిస్తుంది చెయ్య ఇలా.
రే
రే రే ఏం జరుగుతుంది? రే
అరే నేను గట్ట కొట్టలేదు రే. అరే మనం ఇక్కడే కదా నన్ను.
చూపి ఇక్కడే ఉన్నాం, సౌండ్ ఎలా వస్తున్నాయి అర్థం కావట్లేదు అసలు.
అన్ఎక్స్పెక్టెడ్ గాయస్.
ఇప్పుడు మొత్తం చూపి. రే
రే మళ్ళీ వచ్చింది కదా సౌండ్ లేవు.
రే ఏం జరుగుతుందా? సౌండ్లు ఎక్కడి నుంచి వస్తున్నారు అసలు? సౌండ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సౌండ్లు సౌండ్లు అయితే వస్తున్నాయి కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు.
అరే సౌండ్లు
పారానార్మల్ యాక్టివిటీస్ అంటే ఇవే. హాఫ్ మూన్ ఎంత స్కేరీ ఉందో పైకి చూస్తే.
క్యాప్చర్ అవుద్దా? అవుదా
పైకి రా చూపి నార్మల్గా.
లేదు, హాఫ్ మూన్ ఉంది కానీ కెమెరాలో రికార్డ్ కాలేదు.
సౌండ్లు అయితే వస్తున్నాయి ఇక్కడ, కానీ అది ఎవరు చేస్తున్నారని క్లారిటీ లేదు. నిత్య నిత్య రే
ఏ
రే సౌండ్ రే
రే
ఇక్కడే ఉన్నాం కదరా, ఎక్కడి నుంచి వస్తున్నారా సౌండ్లు?
ఎవరో కొట్టినట్టు గాయస్.
రే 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 ఏం జరుగుతుందిరా?
ఇట్లా రే ప్యాక్ అయిపోతుంది.
బయటకు రమ్మన్నాడు చూసుకుని అవన్నీ దిగినాయి అనుకో.
నాకు ఎందుకో ఇంకా డౌట్ ఉంది ఇందులో దెయ్యం ఉందని.
ఎవడో ఉన్నాడని డౌట్.
ఏ మనుషులే ఎలాగొస్తారా ఇంత లోపలికి?
చూసారా సౌండ్లు ఎలా వస్తున్నాయో? నిత్య ఉందా లేకపోతే ఇంకెవరన్నా ఉన్నారో తెలియదు. రే ఈ ఈ రూమ్లో సౌండ్ వచ్చింది.
అదేం సౌండే కానీ చిన్న సౌండ్ రాదు, దెయ్యం అంత చిన్న సౌండ్ చేయదు.
రే సౌండ్ వస్తుంది అంటే చేయదు చేయదు అంటే ఏంట్రా? ఇలాంటి టైంలో ఈ టైంలో ఇక్కడ సౌండ్లు ఎలా వస్తాయి చెప్పు. ఇక్కడ కూడా అవ్వలేదు కానీ సౌండ్ వచ్చింది ఈ రూమ్లోంచి. రికార్డ్ అయిందో లేదో కూడా నాకు తెలియదు. ఏం లేదు.
Nothing is there.
అరే అక్కడ ఇంకో రూమ్ ఉంది, రూమ్ దగ్గరికి వెళ్ళేసి. ఆ రూమ్లోకి వెళ్తే ఏమన్నా క్లూ దొరకవచ్చు. సౌండ్లు అయితే వస్తున్నాయి కదా ఇక్కడ, చూసారు కదా, చాలా దారుణం అంటే దారుణంగా వస్తున్నాయి సౌండ్లు.
అటు ఎక్కడికి రా చూడు, నువ్వు కూడా సూసైడ్ చేసుకుంటావు అక్కడి నుంచి.
ఏమని జస్ట్ లోతుంది, ఎందులో పడినా చచ్చిపోతుంది, దాన్నే ఉంది. కానీ ఆ నీళ్ళు అక్కడ వరకు ఉన్నాయి, లోతు ఎంత ఉందో ఎవడో తెలుసు.
ఇంట్లో సౌండ్స్ రా, ఇంట్లో సౌండ్స్, ఇంట్లో సౌండ్స్ వస్తున్నారా?
ఏం రే, అరే నడు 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 నడు.
అరే ఇంట్లో అరే సౌండ్స్ వస్తున్నారా? ఎవరో ఇరిగినట్టు ఉంటున్నారా ఇంట్లోంచే? అరే వెళ్ళకుండానే
రే ఏదో క్లూ ఉన్నట్టుందిరా ఈ రూమ్లో. కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకో.
లే సిమెంట్ సామాన్ ఉన్నా.
అరే ఎంత హీట్ ఉందిరా ఈ రూమ్లో.
వా
అరే దేవుడు బొమ్మరా. అరే ఎంత హీట్ ఉందేంట్రా ఈ రూమ్లో, లోపల ఉండలేకపోతున్నాం రా హీట్కి,
స్వామి మీరే కాపాడాలి మమ్మల్ని. అరే ఇంత హీట్ ఉందండి రా, వచ్చేరా బాబు.
చచ్చిపోతాం హీట్కి.
బాబు మొబైల్లో ఉన్నట్టుంది.
మరి ఏమ్మా అంత హీట్ ఏంట్రా మరి, ఏం జరిగింది ఏంటి?
నైటు నైటు మ్యాక్సిమం ట్వెల్వ్ అవుతుంది, అయినా అది హీట్ తగ్గలే
అయినా అది అసలు అంత హీట్గా ఉందేంట్రా. రే మళ్ళీ అక్కడి నుంచి సౌండ్ వచ్చినట్టు
ఆ ఇంటి దగ్గర నుంచి.
అన్నాడు.
అరే రే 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 be careful be careful.
ఇలాంటి
ఆల్మోస్ట్ పడి పిల్లి మొక్కలు వేసేవాడు మాకు అయితే.
మనం చేసే అట్లా అన్నింటిలో ఎలాంటి రిస్కులు ఉంటాయి
అరే పదరా, ఆ ఇంట్లో సౌండ్స్ వస్తున్నాయి ఇంకా. ఇక్కడి నుంచేరా.
ఎవరు లేరు. ఇక్కడి నుంచి వచ్చింది కదరా సౌండ్స్, కెమెరాలో రికార్డ్ అయినా లేదో కూడా తెలీదు. అసలు మాకున్న సబ్స్క్రైబర్లకి మేము చేసే రిస్క్ అసలు సంబంధమే లేదు. అందరు ఎప్పుడు చేస్తున్నారు రిస్క్, మేము అందరూ ఇప్పుడు చేస్తున్నారు five lakhs six lakhs four lakhs అయ్యాక మేము ముందు నుంచి స్టార్టింగ్ నుంచే రిస్క్తో మొదలు పెట్టాం మేము పని.
అరే ఏంట్రా బయట ఎవరో నడిచినట్టు వచ్చిందిరా ఇక్కడే.
బయట ఎవరో నడుస్తున్నట్టు సౌండ్ రావట్లేదా? ఇద్దరం ఒకటేసారి చెప్తున్నాం అది కూడా.
ఎవ్వరు లేరు. అయితే కెమెరా కావాలని స్లో మోషన్లో మూవ్ చేస్తున్నారు అనుకుంటారు,
అరే పైకి పెట్టరా కెమెరా, కిందకి పెట్టి చూపిస్తావు.
కావాలని స్లో మోషన్లో చేస్తున్నారంటారు. చూడండి అయితే ఎవ్వరు లేరు.
రే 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 అరే ఇక్కడ ఏదో కనిపించిందిరా.
అరే నిజమేరా, ట్యాంక్ మీద కదా?
ఏ అరే ఏంట్రా అది, కెమెరాలో రికార్డ్ కూడా అవ్వదురా అది అంత దూరం.
అరే ట్యాంక్ మీద ఏదో. అరే పద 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 వైట్గా నాకు కనిపించిందిరా, కానీ అప్పుడు కెమెరా అటు తిరగల.
ఇక్కడే కనిపించింది కదరా.
ఇది ఇక్కడే కనిపించిందిరా,
మన దగ్గర అందరి దగ్గర ఉన్నట్టు ఎక్విప్మెంట్ లేవు, లేకపోతే ఎంత క్రిస్టల్ క్లియర్గా కనిపించింది అంత క్రిస్టల్ క్లియర్గా కనిపించింది.
అక్కడ దీనిపైనే
క్యామి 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 లాంగ్ చూపిస్తాం మళ్ళీ. అరే అక్కడో రెండు ఉన్నాయిరా, అక్కడో రెండు లేరు, పక్కనే ఉండాలంటే. కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకో.
ఏమన్నా ఉందా?
ఏం లేదు, డ్రమ్ తప్ప. మళ్ళీ నమ్మరు మనం. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ ఎవడరా రాళ్ళు వేసుకొని దీంట్లో దూకుతానికి వేసుకున్నారేంట్రా మీరు?
పట్టుకో.
అరే రే రే చెల్లో ఆ బావిలో ఏదో కనిపించింది రా కింద.
వావ్, కెమెరాలోకి రికార్డ్ కావట్లేదురా.
కిందకి వెళ్దాం పా, కిందకి వెళ్దాం పా, కిందకి వెళ్దాం పా.
హరి ఇటు నుంచి దారి ఉందిరా.
అరే పడిపోతారా డైరెక్ట్. అరే రిస్క్ వద్దు, ఫస్ట్నే వెళ్తున్నా, ఫస్ట్నే వెళ్తున్నా, నువ్వు వెళ్ళకు కంటిన్యూ.
గాయ్స్ చూడండి, ఇక్కడ నుంచి అయితే వచ్చింది. ఇప్పుడు మాకు ఒకటైతే సౌండ్ అండ్ విజిబిలిటీ కూడా
నీళ్ళ లేదు,
విజువల్గా అరే విజువల్గా కూడా కనిపించింది మాకు.
నీళ్ళ లేదు, సౌండ్ వస్తుంది. నీళ్ళ ఏదో సౌండ్ వస్తుంది.
విజువల్గా అయితే కనిపించింది మాకు అయితే. ఏం తెలియట్లే. అరే
ఏమైంది? క్యాప్చరా?
అరే మళ్ళీ పోయింది.
సౌండ్ వస్తుంది.
అరే మన పక్కన ఎవరో నడిచినట్టు సౌండ్లు వస్తున్నాయంట్రా.
అదే కదా.
ఇప్పుడు ఆగిపోయినాయి
అరే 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 అరే
ఏంట్రా?
అరే ఏదో షాడో కనిపిస్తుంది, ఏం కనిపిస్తుందో అర్థం కావట్లేదు రా.
ఏదో పడిందిరా చెట్టు మీద నుంచి,
అరే ఇక్కడ ఉంటే పెద్ద రిస్క్ లాగా ఉందిరా, బయటికి పోదన్నాడు రా ఫస్ట్.
ఏదో పడిందిరా చెట్టు మీద నుంచి. పెద్ద కర్ర మన మీద పడిన అటాక్ లాగా ఉందిరా అది.
ఉంటే పెద్ద రిస్క్ లాగా ఉంది.
అరే సౌండ్స్ ఇప్పుడు నిజంగా సౌండ్స్ వచ్చినాయిరా.
రే
అదిగో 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 హరి అరిసినట్టు నిజంగా సౌండ్స్ వస్తున్నాయి.
పైకి రారా, పైకి రారా, రిస్క్ రా అక్కడ ఉంటేనే.
నిజంగా సౌండ్స్ వచ్చినాయిరా.
అక్కడ ఉంటే రిస్క్ నిజంగా. సౌండ్స్ కూడా వస్తున్నాయి అక్కడ నుంచి.
అది చక్క పడ్డాక అరిసినట్టు సౌండ్స్ వచ్చినాయి. అరే ఏంటి
క్యాప్చర్ ఏం క్యాప్చర్ అవ్వట్లేదు,
కానీ మనకు కనబడుతుంది.
ఇదే రిస్క్. ఏ క్యాప్చర్ అవుతుందిరా పైన, అదిగో పైన పైన కనబడదు.
అరే నిజమేరా,
రే
అరే ఉందరా ఇంకా అక్కడే.
రే ఎవరు నువ్వు, ఎందుకు ఎలా చేస్తున్నావు?
అరే ఇప్పుడు లేదు కదరా,
మనం వచ్చేదాకా ఉంటుంది అక్కడ కాపురం పెట్టుకుని. నువ్వు నువ్వు ఎంత భయపెట్టాలనుకున్నా మమ్మల్ని అయితే భయపెట్టలేవు, చెప్తున్నా.
నాకైతే ప్యాక్ అయిపోయినాయి.
ఫస్ట్ జాగ్రత్తగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వెళ్ళిపోతే నీకు మంచిది, ఈ ల్యాండ్ గలలకు మంచిది, మాకు మంచిది. ఎందుకంటే మళ్ళీ వీడియో వీడియో తీస్తే బాధ తప్పుతుంది మాకు.
అరే నువ్వేం మంత్రగాడు కాదురా, నువ్వు చెప్పగానే వెళ్ళిపోవడానికి. దెయ్యం రా.
ఏమో బ్రో సినిమాలో చూపి
ఏ నిమ్మ ఎవరో పట్టుకున్నట్టు అనిపించిందిరా.
అక్కడ చూపించి ఇప్పుడు ఇప్పుడు పోయిందేంట్రా? అదే కష్టం సరే
నిజమేరా, అక్కడైతే అలాంటి సర్కిల్ ఏం లేదు కదరా.
అదే కదా
పదా దగ్గరికి పదా,
జుమ్మి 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 పైన ఏదో బ్లాక్గా కనిపిస్తుంది.
సర్కిల్ ఏం ఉంది అక్కడ?
చూసారు చూసారు కదా ఫ్రెండ్స్ సౌండ్లు ఎలా వచ్చినాయో. అండ్ దెయ్యం కూడా క్యాప్చర్ అయిందని అనుకుంటున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే నాకు క్లియర్గా కనిపించింది. ఇక్కడ ఒకసారి కనిపించింది, అక్కడ ఒకసారి కనిపించింది. అండ్ ఆ రూమ్ కూడా, ఆ రూమ్ నుంచి కూడా సౌండ్లు అయితే వచ్చినాయి. ఇక్కడ రికార్డ్ అయినాయో లేదో నాకు తెలీదు, ఇంటికి వెళ్ళాక నేను కూడా చూడాలి. కానీ సౌండ్స్ అయితే వచ్చినాయి. అండ్ వీడియో చూసారు కదా, ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి వీడియోని. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చాలా రిస్క్ చేస్తున్నాం ఇప్పుడు, మనం ఉన్న స్టేజ్లో మనం చేస్తే చాలా ఎక్కువ రిస్క్ కాబట్టి మనం కూడా సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం బూస్టప్ కింద ఉంటుంది. అలాగే
మళ్ళీ సౌండ్స్ వస్తున్నాయి. అరే ఆ ఇంట్లోంచి,
ఇంట్లో సౌండ్స్ వస్తున్నాయి, వెళ్ళడం అవసరమా? ఆల్రెడీ ఇక్కడ మన మీద అటాక్ కూడా జరిగింది.
ఆ ఇంట్లో సౌండ్స్ వస్తున్నారు అక్కడ.
సౌండ్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళాలా వద్దని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే already two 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 times తిరిగేసి అటు ఇటు ఎన్నిసార్లు వెళ్ళినా దూరం నుంచి కనిపిస్తుంది కానీ కెమెరాలో క్యాప్చర్ అవుతుందో లేదో నాకు కూడా డౌట్. సౌండ్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే నచ్చే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ పార్ట్ టూ కావాలి, పర్టికులర్గా బెస్ట్ ఎక్విప్మెంట్తో ఇక్కడ మనకు పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి కింద, పార్ట్ టూ పక్కా చేస్తా. అండ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
రే రే నేను కాదు చేసింది, పక్క నుంచే వచ్చింది సౌండ్, నా పక్క నుంచి వచ్చిన సౌండ్ చేసుకుంటా వెళ్ళిపోయింది.
రే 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 ఏంట్రా ఇది, ఎక్కడి నుంచి వచ్చిందిరా సౌండ్?
అరే నేను చేయలేదు రో, మన ఆడియన్స్ నేను చేయను అనుకుంటా, పక్క నుంచి వచ్చింది సౌండ్.
మాకు భయం వేస్తుంది ఇప్పుడు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇక్కడ పార్ట్ టూ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి.
మేము బతుకుండగా మేము బతుకుంటే నెక్స్ట్ పార్ట్ టూ కూడా తీసి ట్రై చేస్తాం.
ఇక్కడ పార్ట్ టూ చేయడానికి ట్రై చేస్తాం. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. పార్ట్ టూ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. మేము ఇద్దరం కాకపోతే ఇంకిద్దరిని తీసుకొచ్చాను, ఇక్కడ పక్కా వీడియో చేస్తాను. Until then bye, good night, see you.